గిరానా ఓకేనా? ఏయ్ సరేనా? మాట్లాడేదా? బాగా విజువల్స్ 1 మినిట్ కూడా లేదన్నా. మాట్లాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినాడు. అది కాకుండా ఆయన వెంకటేశ్వర స్వామికి సంబంధించి చాలా పెద్ద తప్పు చేసినాడు. తను కానీ తన భార్య కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనానికి రాకుండా ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సాయంతో రీక్రియేట్ చేశారు. ఎక్కడ? తాడేపల్లిలో. అది ఒక పెద్ద పాపము. దానికి పనిష్మెంట్గా కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు భగవంతుడు. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం మరీ మళ్ళీ ముందుకు పోతుందని ఆశిస్తున్నాను.